నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో శ్రీరామనవమి తిరుకల్యాణ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా గరుడపట ఆవిష్కరణ జరిగింది. మంగళ వాయిద్యాల నడుమ రాజవీధిలోని చినజీయర్ మఠానికి చేరుకున్న ఆలయ వైదిక బృందం అక్కడ గరుడపట లేఖనం, గరుడపట ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. గరుడపట ఆవిష్కరణ ఉత్సవంలో శ్రీ రామానుజ దేవనాథ జీయర్ స్వామి పాల్గొన్నారు. అనంతరం సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామికి తిరువీధి సేవ ఘనంగా జరిగింది. అగ్నిప్రతిష్ఠ కార్యక్రమంతో ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. స్వామివార్లకు విశేష పూజలు చేసిన అనంతరం వేద మంత్రోచ్చారాల నడుమ ధ్వజపటాన్ని ఆవిష్కరించి బ్రహ్మోత్సవాలకు సకల దేవతలను ఆహ్వానించారు. భారీగా తరలివచ్చిన భక్తులు ఈ వేడుకను తిలకించి తన్మయులయ్యారు.
పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. జనన మరణ భయ శోక విదూరం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమసారం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమసారం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం.
శుద్ధ పరమహంస ఆశ్రమగీతం శుద్ధ పరమహంస ఆశ్రమగీతం సుఖసౌనక కౌశికముఖాపీతం శుద్ధ పరమహంస ఆశ్రమగీతం సుఖసౌనక కౌశికముఖపీతం పివరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం.
విజయనగరం జిల్లా రామతీర్థంలో శ్రీరామస్వామివారి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా కళ్యాణ వసంతోత్సవాలు వేడుకగా జరుగుతున్నాయి. స్వామివారికి ఆస్థాన మండపంలో విశ్వక్సేన ఆరాధన, ఋత్విక్ వర్ణం తదితర కార్యక్రమాలను శాస్త్రోక్తంగా జరిపించారు. వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన సుమారు 40 మంది ఋత్వికులతో 6వ తేదీ వరకు శ్రీమద్ రామాయణ, సుందరాకాండ పారాయణం, సహస్రనామ తులసి దళార్చన, కుంకుమార్చనలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. శ్రీరామనవమిని పురస్కరించుకుని సీతారాముల కళ్యాణాన్ని వేడుకగా నిర్వహించనున్నారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా. బంటురీతి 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 కొలువు ఇయవయ్య రామా. ఆ.
రోమాంచమానే ఖన కంచుకము, రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర పిళ్ళయో. రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర బిళ్ళయో. రామనామమానే.
తిరుపతి శ్రీ కోదండరామస్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల చివరి రోజున నిర్వహించిన చక్ర స్నానోత్సవం నేత్రపర్వమైంది. తొలుత స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి పంచామృతాలతో ఉత్సవర్లకు స్నపన తిరుమంజనం నిర్వహించారు. తదుపరి కపిలతీర్థం పుష్కరిణికి తీసుకొచ్చి చక్రస్నాన క్రతువు నిర్వహించారు. ఈ వేడుకను తిలకించిన భక్తులు జయ జయ ద్వానాలు చేశారు.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనేయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ముచ్చు సోమకుని మును జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగా కొలిచిన వామనుండు మనవాడైయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై వసంత నవరాత్రి ఉగాది ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశీర్వచన మండపంలో అమ్మవారికి ప్రత్యేక పుష్పార్చన వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా కనకదుర్గమ్మను తులసి దళాలు, కలువలు, గులాబీలు, మల్లెపూలతో అర్చించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. శ్రీ భద్రకాళి అమ్మవారి ఆలయంలో వసంత నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఆరో రోజున అమ్మవారిని 1,00,000 గులాబీలతో అర్చించారు. సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకించారు. నైవేద్యం సమర్పించారు. భారీగా తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం నందవరంలో శ్రీ చౌడేశ్వరి మాత రథోత్సవం అత్యంత వైభవోపేతంగా జరిగింది. అమ్మవారి జ్యోతి మహోత్సవాల్లో భాగంగా తొలుత ఆలయంలో అర్చకులు శ్రీ చౌడేశ్వరి మాతకు విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ధూపదీప నైవేద్యాలతో పాటు మహామంగళ హారతి సమర్పించారు. తదుపరి ఆలయ ప్రాంగణంలోని అమ్మవారి ఉత్సవమూర్తులను పట్టుచీరతో అలంకరించారు. మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ పల్లకీలో కొలువుదీర్చి ఆలయం వెలుపలకు తీసుకొచ్చి రథంలో కొలువుదీర్చారు. అర్చకులు, వేద పండితులు రథ సంప్రోక్షణ, రథశాంతి పూజలు నిర్వహించారు.
అనంతరం ఆలయం వద్ద నుంచి నందవరం గ్రామ ముఖద్వారం వరకు అమ్మవారి రథానికి గ్రామోత్సవం నిర్వహించారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులు ఈ వేడుకను తిలకించి తన్మయులయ్యారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీరామనవమి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా భక్తోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ వేడుకలు 8 రోజుల పాటు జరుగుతాయి. ఉత్సవాల్లో భాగంగా వేద మంత్రోచ్చారాల నడుమ స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ సీతారామచంద్ర స్వామివారికి పంచోపనిషత్ ద్వారా అభిషేకం నిర్వహించారు. యాగశాల ప్రవేశం, ఋత్విక్ వరుణం, కలస ప్రతిష్ఠ చేశారు.
రామనవమి పురస్కరించుకొని మనకి 6వ తారీఖున ఇక్కడ రామచంద్రమూర్తి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. దాన్ని పురస్కరించుకొని స్వామివారి యొక్క ఆలయంలో మూలమూర్తులకు ముందుగా కళ్యాణోత్సవాన్ని గావించి ఎదుర్కోల కార్యక్రమం చేసి స్వామివారి యొక్క ఉత్సవమూర్తులను ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి వేదికపైకి తీసుకొని వచ్చి దివ్యంగా మహా కళ్యాణ ఉత్సవం ఇక్కడ అభిజిత్ ముహూర్తం లోపల చేయడం జరుగుతుంది. 6వ తారీఖు నాడు లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. ఎవరైతే ఆ భక్తులు పాల్గొంటారో, ఎవరైతే స్వామివారిని దర్శిస్తారో, సేవిస్తారో వారందరికీ కూడా సమస్త కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీరామ కళ్యాణోత్సవాలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నెల 6వ తేదీన స్వామి అమ్మవార్ల పరిణయ ఘట్టం జరగనుంది. ఈ నేపథ్యంలో భక్తులకు అవసరమైన వసతులు కల్పిస్తున్నారు. పరిణయోత్సవానికి దాదాపు 3 లక్షల మంది భక్తులు వస్తారని భావిస్తున్నారు. స్వామివార్ల కళ్యాణం రోజున ఆర్జిత సేవలను రద్దు చేశారు. భక్తులను కోడెమొక్కులకు మాత్రమే అనుమతిస్తారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో సందడి నెలకొంది. శ్రీ రాజరాజేశ్వర స్వామి అమ్మవార్లకు అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అనంతరం భక్తులను స్వామివార్ల దర్శనానికి అనుమతించారు. దర్శనం అనంతరం భక్తులు స్వామివారికి కోడిముక్కులు చెల్లించుకున్నారు. గండాలు తొలగించాలని వేడుకుంటూ గండదీపంలో నూనె పోశారు. హైదరాబాద్ కూకట్పల్లిలోని వివేకానంద నగర్ కాలనీలోని శ్రీ అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం 34వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజలు నిర్వహించారు. స్వామి అమ్మవార్లను సుందరంగా అలంకరించిన ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. అనంతరం వేద మంత్రాల మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాలు, భక్తజన సందోహం నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం నేత్రపర్వంగా జరిగింది. దీంతో ఆలయ ప్రాంగణం గోవిందనామస్మరణతో మార్మోగింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘశ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి. తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవిందా గోవింద
వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోధర గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
మత్స్య కూర్మ హరి గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన భృగురామ గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లిలోని శ్రీ ఉమా బాల త్రిపుర సుందరి సమేత వైద్యనాథేశ్వర స్వామి ఆలయంలో నూతన ఉత్సవమూర్తులకు సంప్రోక్షణ చేశారు. ఈ సందర్భంగా వాస్తు పూజ, పుణ్యాహవచన పూజలు చేశారు. అనంతరం మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. వేద మంత్రోచ్చారాల నడుమ శాంతిహోమం నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు. వికారాబాద్ పట్టణంలోని శ్రీ వైభవలక్ష్మి ఆలయంలో అమ్మవారికి విశేష పూజలు చేశారు. మన ఊరు మనసారే కార్యక్రమంలో భాగంగా పూజల అనంతరం మహిళా భక్తులు అమ్మవారికి ఒడిబియ్యం, సారే సమర్పించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగలోని శ్రీ విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో రాహుకేతు కాలసర్పదోష నివారణ పూజలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. వాడపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవం సమీపిస్తున్న నేపథ్యంలో సమీక్షా సమావేశం జరిగింది. దేవస్థాన కార్యాలయంలో Kothapeta MLA Bandaru Satyanandarao, Mahesh Kumar, joint collector Nishanthi, SP Krishnarao, RDO Srikar, DSP మురళీమోహన్లతో ఏర్పాట్లపై సమీక్షించారు. ఈ నెల 7వ తేదీన ధ్వజారోహణంతో ఈ వేడుకలకు శ్రీకారం చుడతారు. నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలం బిజ్వర్లోని అంబాత్రే క్షేత్రంలో గోమాత కళ్యాణం వైభవంగా జరిగింది. లోక కళ్యాణం కోసం పీఠాధిపతి శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామీజీ ఆధ్వర్యంలో అరుంధతి నామధేయురాలైన వధువుకు వశిష్ఠ నామధేయుడైన వృషభంతో వేద మంత్రోచ్చారాల నడుమ కళ్యాణం చేశారు. వివిధ మఠాలకు చెందిన పీఠాధిపతులు, భక్తులు, మహిళలు వేలాదిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.